ఫస్ట్ ఛాలెంజ్ అనమాట మా ఆయనతో. స్టార్ట్ చేద్దాం.
Okay.
One two three start.
మా ఆవిడతో తినడం నాకు చాలా
Hi friends, welcome to my YouTube channel. మేము వచ్చేసి ఈరోజు పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట. ఎవరు ఇవన్నీ ఎవరు పోయి తింటారో చూద్దాం, ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. మా ఆయన తింటారో నేను తింటానో. ఫస్ట్ ఛాలెంజ్ అనమాట మా ఆయనతో. స్టార్ట్ చేద్దాం.
Okay.
One two three start.
ఆ! మా ఆవిడతో తినడం నాకు చాలా కష్టమే.
అది చెప్పు గట్టిగా.
హ్మ్. పానీపూరి విషయంలో మా ఆవిడతో నేను పోటీ పడలేను. హ్మ్. ఎందుకంటే ఎక్స్‌పర్ట్. హ్మ్. హ్మ్. టేస్టీ. ఎంత బేగ తినేస్తాను నాకన్నా ముందు. ఆ! చూసారా?
అలా ఏం కాదు ఫ్రెండ్, తను కూడా తింటారు. నా పేరు చెప్పేస్తున్నారు ఇప్పుడు. తను కూడా బాగా తింటారు అనమాట.
యూత్ తినండి ఎక్కువ.
నా మా ఫస్ట్ ఛాలెంజ్ అనమాట మా ఆయనతో పానీపూరి ఛాలెంజ్. ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏ ఛాలెంజ్ కావాలో కూడా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాం మేము
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అవును.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ ఛాలెంజ్ కావాలో కామెంట్ కూడా చేయండి, తప్పకుండా చేస్తాం. అక్కడ అయిపోతుందా? నేను తింటానని చెప్పి తనే పోయి తినేస్తున్నారు చూసారా?
వెళ్ళాలి కదా, మగవాళ్ళు ముందు ఉండాలి కదా. తిని విషయం అంటే
నేను
ఉన్నవాళ్ళు కూడా నాది ఫస్ట్.
నేను ఫస్ట్ నేను ఫస్ట్ నాదే ఫస్ట్. ఎవరు గెలిచారు మీరే కామెంట్ చేయండి.
అని ఆరు ఆడవాళ్ళు ముందు ఉండాలి కదా, ఆడవాళ్ళు ఫస్ట్.
నేను ఫస్ట్ తిన్నాను ఫ్రెండ్స్. అవును కదా, ఇది కూడా నేనే తినేస్తాను, తనలో ఉంది, నేనే తిన్నాను. ఎవరు గెలిచారు మీరు కామెంట్ చేయండి, వీడియో మీరే చూస్తారు కాబట్టి. ఇంకా మళ్ళీ ఎన్నెన్నో ఛాలెంజ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో చేయండి, తర్వాత ఏం ఛాలెంజ్ చేయాలో. ఇప్పుడు వచ్చేసి panipuri challenge చేసా.
Please like, share, subscribe.
Subscribe కూడా చేయండి ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా చాలామంది చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏ ఎలాంటి నెక్స్ట్ ఎలాంటి మేము ఛాలెంజ్ చేయాలో కూడా మీరే చెప్పండి.
ఉంటాం friends, bye bye.
Okay friends, bye friends.